India Pakistan విడిపోయిన తర్వాత, ఎన్నో సంవత్సరాల క్రితం విడిపోయిన, దశాబ్దాల క్రితం విడిపోయిన తర్వాత ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో నాకు తెలిసి ఓపెన్గా భారత్ని పొగిడిన వ్యక్తి ఒకే ఒక్క నాయకుడు ఎవరైనా ఉంటే ఇమ్రాన్ ఖాన్. అతను ఏమంటాడంటే, ఇమ్రాన్ ఖాన్, మీకు ఈ ప్రపంచంలో భారత్ లాంటి ఒక దేశాన్ని మీరు చూడలేరు. వాళ్ళు అమెరికాతోనూ ఫ్రెండ్షిప్ కొనసాగిస్తారు, at the same time Russia యొక్క ఏలీగా కూడా వాళ్ళు ఉండగలరు. ఇలాంటి ఒక దేశాన్ని చూసి మనం నేర్చుకోవాలి. క్వాడ్ గ్రూప్లో ఉండి మీరు చైనాని ఎదిరిస్తారు, అట్ the same time రష్యాతో వ్యాపారం చూస్తూ అమెరికాను కూడా ఎదిరించగలరు ఇండియా. అలాంటి ఒక విచిత్రమైన దేశం ఇండియా అని అతను మాట్లాడుతూ ఉంటాడు. సో ఒక పాకిస్తాన్, కొత్త పాకిస్తాన్ని చూడాలి అని ఇమ్రాన్ ఖాన్ అనుకున్నాడు. ఖైబర్ తుక్వా అనేటువంటి ప్రాంతంలో అలీ అమీన్ అనబడేటువంటి ఒక ముఖ్యమంత్రి, ఇతను PTI party, Imran Khan party యొక్క ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్ ఓ రాష్ట్రానికి. మొన్న ఇతను ఇస్లామాబాద్ ముట్టడిద్దాము అనేటువంటి ఒక నినాదాన్ని లేపాడు. దీని విషయంగా మనం కొన్ని వీడియోలు చేసాం. వీళ్ళు రావడానికి ముందరే అక్కడ ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్స్ సింధ్ ప్రావిన్స్ కానీ పంజాబ్ ప్రావిన్స్ కానీ ఇక్కడి నుంచి వేల సంఖ్యలో ఇస్లామాబాద్లో డి చౌక్ అని అంటాం, చాలా ఫేమస్, అక్కడికి వచ్చారు. వీళ్ళు వస్తున్నారని తెలిసి షాబాజ్ షరీఫ్ యొక్క ప్రభుత్వం, చూడండి, ఒక దేశం యొక్క ఆర్మీ అనేది హైయెస్ట్ రెస్పెక్టబుల్ థింగ్ ఏ దేశంలో అయినా. ఏ ఒక సైనికుడు కనిపిస్తే మనం సెల్యూట్ కొట్టాలనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఆ దేశం యొక్క భద్రత కోసం చేసేటువంటి త్యాగాలు అంత గొప్పగా ఉంటాయి. అలాంటిది పాకిస్తాన్ ఆర్మీ ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా మారిపోయారు. మీరు చూస్తే ఖతార్లో వరల్డ్ కప్ ఫుట్బాల్ జరిగింది. అక్కడ ఆ ప్రాంతంలో రక్షణ ఎవరు అంటే పాకిస్తాన్ ఆర్మీ సెక్యూరిటీ గార్డ్స్ జీతాలు డబ్బులు తీసుకుని అక్కడ ఫుట్బాల్ స్టేడియం చుట్టూ కాపలా కాసేటువంటి సెక్యూరిటీ గార్డ్స్, వాచ్మెన్ లాగా. అంటే పాకిస్తాన్ ఆర్మీ యొక్క దుస్థితి అట్లా ఉంది. అలాంటిది ఇవాళ పాకిస్తాన్ ఎక్కడ ధర్నాలు జరిగినా, గొడవలు జరిగినా, ప్రొటెస్టులు జరిగినా అక్కడ పాకిస్తాన్ ఆర్మీ ఉంటుంది. ఒక దేశ భద్రత కోసం విభాగాన్ని ఒక సెక్యూరిటీ గార్డులను చేస్తారు వీళ్ళు. కాపలా కాయడానికి కాపలాదారులాగా పాకిస్తాన్ ఆర్మీని షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం వాడుతుంది. అలాంటి ఒక సిచ్యువేషన్ ఈరోజు పాకిస్తాన్ ఉంది. అంటే కనిపిస్తే కాల్పులు, ఆ 4000 మంది, 5000 మంది, 6000 మంది మీకు ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్స్ ఇస్లామాబాద్ని ముట్టడించే ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే కనిపిస్తే కాల్పులు జరపండి అనేటువంటి ఆర్డర్స్. అంటే వీళ్ళ ప్లాన్ ఎలా ఉందంటే ఏదో రకంగా ఇమ్రాన్ ఖాన్ని జైల్లోనే కంప్లీట్ చేసేయాలి, ఇతను బయటికి రాకూడదు. 150 క్రిమినల్ కేసులు పెట్టారు. బెయిల్ ఇస్తారు, మళ్ళీ అరెస్ట్, బెయిల్ అంటారు, మళ్ళీ అరెస్ట్. అంటే ఇతను జైలు నుంచి బయటికి రాకూడదు. ఒక అనువైనటువంటి సందర్భాన్ని చూసి అతను లోపలే వేసేయాలి, కంప్లీట్ చేసేయాలి, ఖతం చేసేయాలి. అంటే వీళ్ళ ప్లాన్ ఇది. అంటే ఒక దేశంలో గ్రేట్ డెమోక్రసీ కంట్రీ అని చెప్పుకుంటది పాకిస్తాన్, అమెరికా కూడా వాళ్ళకి సపోర్ట్ అని చెప్తుంది. కానీ అక్కడ జరుగుతున్నటువంటి దారుణాలు మాత్రం మాట్లాడరు. అంటే మన పొరుగు దేశం కదా, వాళ్ళు చేస్తున్న వెధవ పనులు మనం గమనిస్తూ ఉండాలి.
ఇమ్రాన్ ఖాన్ ఉండకూడదు, అతని సపోర్టర్స్ ఉండకూడదు, వాళ్ళు రోడ్డు మీదకి రాకూడదు, వస్తే కనిపిస్తే కాల్చేస్తాం అనేటువంటి గొడవ. విపరీతమైనటువంటి అల్లర్లు. ఇంకో పక్క షియా సున్నీ ముస్లింల యొక్క పోరాటం అది నడుస్తూనే ఉంది. షియా సున్నీల పోరాటం 150 మంది చనిపోయారు ఆ గొడవల్లో. అంటే నలుగురు ఇక్కడ ఆర్మీకి సంబంధించినటువంటి సైనికులు ఇస్లామాబాద్లో కొట్టి చంపబడ్డారు. ఇద్దరు కామన్ మ్యాన్ కొట్టి చంపబడ్డారు. అంటే గొడవలు ఇస్లామాబాద్లో తెల్లారిన దగ్గర నుంచి గొడవలు, చిలికి చిలికి గాలివాన అంటారు చూసావా? ఆ టైప్లో ఇవాళ యావత్ పాకిస్తాన్లో కూడా ఎక్కడ చూసినా రక్తపు మడుగు కనిపించే పరిస్థితి ఉంది. శవాల దెబ్బలాగా మారుతుంది పాకిస్తాన్, అల్ల కల్లోలంగా మారుతుంది. ఇమ్రాన్ ఖాన్ జైల్లో కూడా కూర్చుని అతను పార్టిసిపేట్ చేయకపోయినా కూడా పీటీఐ గెలిచింది. దాన్ని కూడా మోసపూరితంగా షబాజ్ షరీఫ్ ఈరోజు అధికారంలో ఉన్నాడు. సో ఇమ్రాన్ ఖాన్ పవర్ ఏంటి, అతనికి ఉన్నటువంటి సపోర్ట్ ఏంటనేది చూస్తే జైల్లో కూర్చుని కూడా ఇంతింత మందిని ఇస్లామాబాద్ దాకా తెప్పించగలుగుతున్నాడు, రప్పించగలుగుతున్నాడు, పోరాటాల్లో నిరసనలు తెలిసేలా చేయగలుగుతున్నాడు. అక్కడికి వచ్చిన వాళ్ళు బ్యానర్లో పట్టుకుని release Imran Khan, release Imran Khan, Imran ఖాన్కి న్యాయం జరగాలి, విడిచిపెట్టండి అంటూ ప్రొటెస్టులు చేయగలుగుతున్నారు వాళ్ళు. ఒక సివిల్ వార్ రాబోతోంది, ప్రభుత్వం కుప్పగూలబోతోంది అని మనం చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాం. షహబాజ్ షరీఫ్ ఆపే ప్రయత్నం చేస్తున్న ప్రజలు ఎక్కడ ఆగట్ల. మొత్తం యావత్ పాకిస్తాన్ కూడా పెద్ద లెవెల్లో అల్లకల్లోలం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా ఏంటని చూస్తే చైనా వాడికి తీరనటువంటి నష్టం కింద కనిపిస్తుంది. పాకిస్తాన్ని నమ్మి నా ఐరన్ బ్రదర్ అని చెప్పి చైనా సర్వస్వం పోగొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వాడి ప్రతి పగ ప్రతీకారం మామూలుగా ఉండదు. రీసెంట్గా మనం వీడియో కూడా చేసాం, 300 మందిని పీపుల్ లిబరేషన్ ఆర్మీ దీంట్లోకి వచ్చింది. 300 మందే కదా అనుకుంటాం. ఈ 300 మంది ఒకసారి వచ్చి ఒక పోస్ట్ పెట్టి ఈ ఏరియా మాదే అని ఆ పోస్ట్ని డిసైడ్ చేస్తే అతని వెనకాల ఆ 300 మంది వెనకాల చైనా ఉంటుంది. అప్పుడు పాకిస్తాన్ ఏం చేయగలుగుతుంది? సో పాకిస్తాన్ అత్యంత దారుణమైనటువంటి స్థితిలో ఉంది ఈరోజు.